మీరు చూస్తున్న మిర్చి రకం వచ్చేసి షార్క్ మిర్చి అండి. షార్క్ మిర్చి క్వాలిటీ ప్రకారంగా చూసుకుంటే బెస్ట్ ప్లస్, బెస్ట్ ప్లస్ అండి. కొంచెం లావు సైజు వచ్చింది. అదే సన్న కత్తి అయితే 13,800 దాకా అయితే జరుగుతున్నాయి. కానీ ఈ కొంచెం లావు సైజు బెస్ట్ ప్లస్ మిర్చి 13,300 రూపాయలు ఈరోజు గుంటూరు మార్కెట్ యార్డ్లో అమ్మకం జరిగింది. డీలక్స్లు ఎట్లా మార్కెట్లో పెద్దగా కనపడకపోయినా బెస్ట్లు, బెస్ట్ ప్లస్లు ఆ రేంజ్లో ఉన్నాయి. సేల్స్ కూడా పర్లేదండి. ఎందుకంటే క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో పెద్దగా పెడతలేదు కాబట్టి కొద్ది క్వాలిటీ మిర్చి కనపడితే ధర 13,300 రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగిందండి షార్క్ మిర్చి.